అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం రోజున వెలిగించే ఒత్తులను రెండు పద్ధతులలో చేయడం జరిగిందండి. వీడియో చివరి వరకు తప్పక చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. అలాగే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయగలరు. ఒత్తులను చేసుకోవడానికి ముందుగా పత్తిని ఇలా శుభ్రం చేసుకోవాలండి. ఇందులోని గింజలు ఇంకా ఏవైనా నలకలు ఉంటే వాటిని తీసివేసి శుభ్రంగా ఉంచుకోవాలండి. ఇలా అంతా శుభ్రపరచుకున్న పత్తిని ఒక చేత్తో ఈ విధంగా పట్టుకోవాలండి. తర్వాత ఇప్పుడు కొద్దిగా విభూది పొడిని లేకపోతే పాలను కానీ ఇలా చేతి వేళ్లకు రాసుకొని ఈ పత్తి నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా మెలిపెడుతూ ఒక పోగులాగా లేకపోతే ఒక దారంలాగా తీసుకోవాలండి. ఇలా పోగులా తీసుకుంటున్నప్పుడు ఒకవేళ మధ్యలో తెగిపోయిందనిపిస్తే కాస్త పత్తిని పెట్టి మళ్ళీ పోగులాగా తీసుకోవచ్చండి. ఒక చేత్తో పత్తి పట్టుకున్నాం కదా, దీనిని లూజ్గా కాకుండా కాస్త గట్టిగా పట్టుకున్నట్లయితే ఇలా కొంచెం కొంచెంగా పత్తి వస్తూ ఉంటుంది కాబట్టి మనకు పోగు తీసుకోవడానికి చాలా సులభంగా ఉంటుందండి. అలాగే మధ్య మధ్యలో కొద్దిగా విభూది రాసుకుంటూ చేసుకోవడం వల్ల మనకు గ్రిప్ దొరుకుతుందండి. చూస్తున్నారు కదా, మనం తీసుకున్న పత్తి నుండి ఈ విధంగా దారంలా తీసుకోవాలండి. ఈ దారం ముందు వెనుక భాగాలు కలిసిపోకుండా వాటిని సపరేట్గా ఉంచుకోవడం వలన ఇవి చిక్కు పడిపోకుండా ఉంటాయండి. దీని వలన మళ్ళీ మనం ఒత్తులు చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా దారంలా తీసుకున్న తర్వాత ఒకవైపున తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా 12 పోగుల్లాగా వేసుకోవాలండి. నేను ఇక్కడ ఈ విధంగా ఒకే సైజులో ఉండేలా పోగులను వేస్తున్నానండి. మీరు ఏదైనా అట్ట ముక్కకు కూడా ఈ విధంగా 12 పోగులు వేసుకోవచ్చండి. ఇలా 12 పోగులు వేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని చిన్న చిన్న భాగాలుగా చేసుకోవాలండి. ఇలా మొత్తం 33 భాగాలుగా చేసుకోవాలండి. ఇలా 33 భాగాలు చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా రెండు కొనలను పట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెలిపెట్టుకున్నామంటే ఒక పువ్వు రేకులాగా తయారవుతుందండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా చేసుకోవాలండి.
ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పువ్వు రేకుని ఈ విధంగా తీసుకుని ఒక వత్తిలా చేసుకోవాలండి. ఈ ఒత్తిని వెలిగించుకోవడానికి వీలుగా కొద్దిగా పత్తిని తీసుకుని ఒత్తి ముందు భాగంలో ఉంచి ఈ విధంగా పెట్టి విభూది లేకపోతే పాల సహాయంతో ఈ విధంగా ఉంచి మెలిపెట్టుకోవాలండి. అంతే అండి, పోలి పాడ్యమి ఒత్తి రెడీ అండి. ఇప్పుడు ఇంకొక పద్ధతిలో పోలి పాడ్యమి ఒత్తి ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా శుభ్రం చేసుకున్న పత్తిని సిద్ధం చేసుకోవాలండి. ముందుగా కొంచెం పత్తిని తీసుకుని ఇలా సమానంగా ఉండేలాగా చూసుకుని ఇలా రెండు కొనలను దగ్గరగా తెచ్చుకుని కొద్దిగా విభూది లేకపోతే పాల సహాయంతో ఇలా మెలి పెట్టామంటే పువ్వొత్తి రెడీ అవుతుందండి. ఇలా మొత్తం 33 పువ్వొత్తులు చేసుకోవాలండి. మన ఛానల్లో 365 ఒత్తులు, పువ్వొత్తులు, కుంభవత్తులు, పంచేంద్రియం వత్తులు మరియు బిల్వ వత్తులను ఎలా చేయాలో వీడియోలు చేయడం జరిగిందండి. డిస్క్రిప్షన్లో వీడియో లింక్స్ ఉన్నాయి, ఒక్కసారి చూడగలరండి. ఇలా 33 పువ్వొత్తులను చేసుకున్న తర్వాత ఒక్కో పువ్వొత్తిని ఇలా ఒక చేతిలోకి తీసుకోవాలండి. పువ్వొత్తులు ఎంత చిన్నవిగా చేసుకుంటే మనం పోలిపాడ్యమి ఒత్తి చేసుకోవడానికి అంత వీలుగా ఉంటుందండి. ఇలా అన్ని పువ్వొత్తులను ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ ఒత్తిని వెలిగించుకునేదానికి వీలుగా కొద్దిగా పత్తిని తీసుకుని ఒత్తి ముందు భాగంలో ఉంచి ఈ విధంగా పెట్టి విభూది లేకపోతే పాల సహాయంతో ఈ విధంగా ఉంచి మెలిపెట్టుకోవాలండి. పోలిపాడ్యమి వత్తి రెడీ అండి. చూశారు కదా, పోలిపాడ్యమి రోజున లేదా పోలి స్వర్గం రోజున వెలిగించే ఒత్తి ఎలా చేయాలో.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కమెంట్ చేయండి. అలానే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. Thank you.